హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అత్తులూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి పెద్దరికం అనే కథను వినేద్దామా? కథలోకి వెళ్ళిపోదామా? భవ్య, కాసిని పారిజాతం పూలు ఏరుకురామ్మా. పూజగదిలోకి వెళ్తూ సోఫాలో కూర్చొని ఐప్యాడ్ చూస్తున్న మనవరాలికి వినిపించేలా కొద్దిగా గట్టిగానే చెప్పింది కామేశ్వరి. అప్పటికే చాటింగ్ స్టార్ట్ చేసిన భవ్యకి ఆ మాటలు వినిపించింది కానీ వినిపించనట్టు తన పని తాను చేసుకోసాగింది. కామేశ్వరి పూజగదిలోకి వెళ్ళి దేవుడి నిర్మాల్యం తీసి పరిశుభ్రం చేసింది. కుందులు కడుక్కొని వత్తులు వేస్తూ మరోసారి పిలిచింది భవ్యని. భవ్యకి చిరాకేసింది. ఈ నాయనమ్మకి తను హాయిగా కూర్చోవడం అస్సలు ఇష్టం ఉండదు, ఊరికే పిలుస్తూనే ఉంటుంది అనుకుంటూ, చదువుకుంటున్నాను నాయనమ్మ, ఊరికే డిస్టర్బ్ చెయ్యకు అని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది భవ్య. భవ్య వెళ్ళిపోయిన వైపు చిత్రంగా చూస్తూ, ఆ ఐప్యాడ్లో ఏం చదువుకుంటున్నావే? రాత్రి 12 దాకా దాంతోనే కూర్చున్నావు. తెల్లవారక ముందే నిద్రలేచి మళ్ళీ అదే పట్టుకొని కూర్చున్నావు. ఆ దిక్కుమాలిన ఐప్యాడ్ ఎందుకు కొన్నాడో వీడు? నసుకుతూనే తన పెరట్లోకి వెళ్ళి పూలు కొని తీసుకువచ్చి కామేశ్వరి ఆవిడ మాటలు వినిపించినా వినిపించినట్లుగా నిర్లక్ష్యంగా చాటింగ్ చేయసాగింది భవ్య. రాత్రి చదువుకున్నావా? అవతల నుంచి చాట్ బాక్స్లో కనిపించింది. నో, ఎక్కడ చదువుకున్నా? మనం చాలాసేపు చాటింగ్ చేశాం కదా. అవును, రాత్రి లేటుగా పడుకున్నా. ఎర్లీగా లేస్తావా? భవ్య టైప్ చేసింది. లేశాను. నాకు రాత్రంతా కలలో కూడా ఫేస్బుక్ వాట్సాప్లే కనిపిస్తాయి. మా నాయనమ్మకి నేను ఐప్యాడ్తో ఉంటానని కోపం, తిడుతూ ఉంటుంది. మీ పేరెంట్స్ ఏమనరా? లేదు, నానమ్మ మీదే అరుస్తుంది మా మమ్మీ. మీ మమ్మీ చాలా మంచిది కదా. అవును. సరే, మీ మమ్మీ డాడీ నిన్ను ఏమనరా? ఊహు, లేదు, నేనేం చేసినా ఏమీ అనరు. అసలు నేను చదవకపోయినా ఏమీ అనరు. నేను చదవకపోయినా పర్వాలేదు. మాకు బోలెడంత ప్రాపర్టీ ఉంది. 4 ఫామ్ హౌసులు ఉన్నాయి, చాలా బాగుంటాయి. నీకు చూపిస్తాను, వస్తావా? మాకు ఒకటి ఉంది. మీ ఫామ్ హౌస్ నాకు చూపించు, మాది నీకు చూపిస్తా. ముందు మా ఫామ్ హౌస్కి వెళ్దాము. 7th నా బర్త్డే, అక్కడే సెలబ్రేట్ చేస్తున్నారు మా పేరెంట్స్. నువ్వు కూడా రావాలి. కానీ 7th అంటే ఆ రోజు వర్కింగ్ డే కదా, స్కూల్ ఉంటుంది. ఎలా? ఒక్కరోజు నా కోసం లీవ్ పెట్టొచ్చుగా. అమ్మో, సిలబస్ మిస్ అవుతాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేనే చెప్తాలే. నేను చదవకపోయినా ఎప్పుడూ ఫస్ట్ వస్తాను. ఒక్కసారి వింటే నాకు గుర్తుండిపోతాయి. అవునా, నీకు మెమరీ బాగా ఉందన్నమాట. ఎస్, నన్ను అందరూ జీనియస్ అంటారు. కానీ ఇప్పుడు వస్తే డాడీ తిడతారు. స్కూల్ వెళ్లకుండా మీతో వస్తే ఎలా? అయినా ఎగ్జామ్స్ అయ్యాక వెళదాము. మా మమ్మీ డాడీ కూడా వస్తారు. అప్పుడు మా ఫామ్ హౌస్ ముందు చూద్దాము. నీకు నేను ఈ కార్డు పంపిస్తున్నాను నీ బర్త్డేకి. అది ఫ్రెండ్షిప్ డే అవుతుందా?
మనం ఒకసారి కూడా కలుసుకోలేదు. నా బర్త్డే నాడు కలుసుకుంటే థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. నా బెస్ట్ ఫ్రెండ్ నా బర్త్డేకి రాకపోతే నేను ఫీల్ అవుతాను. ప్లీజ్ రా భవ్య. అతను అలా అంటుంటే భవ్యకి జాలేసింది. ఆలోచిస్తూ అంది, సర్లే కొంచెం ఆలోచించి చెప్తాను. ఇంకా బాయ్, నేను బ్రష్ చేసుకోవాలి, పాలు తాగాలి, బాయ్. సరే అయితే bye Bhavya. Chat box close చేసింది. 2 నెలల క్రితం అనుకోకుండా ఫేస్బుక్లో పరిచయం అయ్యారు భవ్య గౌరవ్. ఇద్దరు ఒకే వయసు, ఇద్దరు చదివేది 10th. అందుకే ఇద్దరి మధ్య సాన్నిహిత్యం కుదిరింది. పగలంతా స్కూల్లో ఉంటుంది కాబట్టి భవ్య అతనితో చాట్ చేయకపోయినా రాత్రి 10 నుంచి 12 దాకా ఏం మాట్లాడుకుంటారో తెలియనంతగా ఏవేవో కబుర్లు చాట్ బాక్స్లో దొర్లిపోతుంటాయి. తిరిగి తెల్లవారుతూనే ఫేస్బుక్ ఓపెన్ చేయడం, మళ్ళీ అతను చాట్ బాక్స్లోకి రావటం మామూలైపోయింది. ఇప్పుడు ఒక్కరోజు అతనితో చాట్ చేయకపోయినా భవ్యకి ఏదో కోల్పోయిన ఫీలింగ్ కలుగుతుంది. భవ్య పుట్టినరోజుకి తండ్రి తిలక్ ప్రేమగా కొనిచ్చాడు ఐప్యాడ్. నీకేం కావాలిరా గిఫ్ట్ అని ఆయన అడగగానే ఐప్యాడ్ అని టక్కుని చెప్పేసింది భవ్య. అప్పటిదాకా ల్యాప్టాప్లో ఇంటర్నెట్, ఫేస్బుక్ చూసుకుంటున్న భవ్యకి ఐప్యాడ్ మీద ఎప్పటి నుంచో కోరిక ఉంది. తిలక్ కూడా పెద్దగా అభ్యంతరం పెట్టకుండా కూతురు అడిగిన వెంటనే కొనిచ్చారు. ఇంట్లో వైఫై ఉండడంతో ఇప్పుడు భవ్యకి బోలెడంత కాలక్షేపం. భవ్య ఒక్కతే కూతురు అవ్వడం, తల్లిదండ్రులు ఇద్దరు బిజీ మనుషులు అవ్వడం, ఇంట్లో నాయనమ్మ తప్ప మరొకరు లేకపోవడంతో ఆ పిల్లలకి యూట్యూబ్, ఫేస్బుక్ బాగా అలవాటయ్యాయి. అటు తిలక్ కానీ ఇటు సౌందర్య కానీ కూతురు ఫేస్బుక్తో సమయం వృధా చేస్తుందని భావించలేదు. కామేశ్వరి మాత్రం భవ్య అలా అస్తమానం ఐప్యాడ్తో కూర్చోవడం చికాకు కలిగిస్తుంది. ఈ పిల్లల అస్తమానం ఐప్యాడ్తోనే ఉంటుందిరా, చదువుకోవడం లేదు అని కొడుక్కి కోడలికి భవ్య మీద కంప్లైంట్ చేస్తూనే ఉంది. అయినా వాళ్ళు పట్టించుకోలేదు. పోనీలేమ్మా, 24 గంటలు చదివేనా, దానికి కూడా కాస్త రిక్రియేషన్ ఉండాలి కదా, వదిలే. ఈ కాలం పిల్లలని అన్ని విషయాల్లో అలా కట్టుదిట్టం చెయ్యకూడదు, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాలి అంటూ తల్లినే మందలిస్తూ ఉంటాడు కొడుకు. ఆడపిల్ల ఇంట్లో కాస్త పని పాట చెయ్యవచ్చు కదా, దానికి అసలు తెలుగు రాదు, ఒత్తులు ఎక్కడ పెట్టాలో తెలీదు, బాధ కదా అంటుంది. తన పేరునే భవ్య అని స్పష్టంగా పలకలేదు, భవ్య భవ్య అంటుంది. నా దగ్గర రోజు ఒక గంట సేపు తెలుగు నేర్చుకోమని చెప్పినా వినడం లేదురా, ఆ దిక్కుమాలిన డబ్బా ఎందుకు కొనిచ్చావో ఏంటో అంటూ నసుకుతుంది. సౌందర్యకి చిరాకు వచ్చేసి 10 సార్లు ఆడపిల్ల ఆడపిల్ల అంటూ అదేదో నేరం చేసినట్టు అనకండి, మీకెందుకు దాని సంగతి, వదిలేయండి, తల్లిదండ్రి మేమున్నాంగా చూసుకుంటాము, అయినా ఇప్పుడు అది తెలుగు నేర్చుకొని తెలుగు పంతులు అవ్వాలా అంటూ అత్తగారిని గౌరవంగా దులిపేయడంతో ఆవిడ తన సనుగుడు మనసులోనే దాచుకొని అప్పుడప్పుడు అదంతా భవ్య దగ్గర ప్రదర్శిస్తూ ఉంటుంది. ఓపిక లేక ఏదైనా పని చెప్పినా వినిపించుకోనట్టు ఉండే భవ్యను చూస్తుంటే ఆవిడకి కోపం రాకున్నా కొంచెం ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. ఈ పిల్ల అసలు చదువుకుంటుందా లేదా అని మధ్య మధ్యలో ఆ పిల్ల గదిలోకి వెళ్ళి చెక్ చేస్తూ చదువుకోవే చదువుకోవే అంటూ హెచ్చరిస్తూ ఉంటుంది. కామేశ్వరి అలా గదిలోకి వచ్చినప్పుడల్లా భవ్య కోపంగా నువ్వెందుకు నా గదిలోకి వస్తావు, నీ సూపర్విజన్ ఏంటి అంటూ అరుస్తుంది. అంతేకాదు, ఒకరోజు బామ్మ మీద తల్లి సౌందర్యకి ఫిర్యాదు చేసింది. నానమ్మ ఊరికే నా రూంలోకి వస్తూ ఉంటుంది ఇన్విజిలేటర్ లాగా, మీరు ఇంకొకసారి దాని గదిలోకి వెళ్ళకండి, దాని సంగతి మీకెందుకంటే వినిపించుకోరే అత్తగారి మీద మండిపడింది. సౌందర్య ఓపిక లేక కాసిన పూలు కోసుకొచ్చి ఇవ్వమంటే వినకుండా గదిలోకి వెళ్ళిపోయిన మనవరాలను చూసి నిట్టూర్చింది కామేశ్వరి. తెల్లవారుతూనే ఆ ఐప్యాడ్లో ఏముంది, చదువుకోవచ్చుగా, పరీక్షలు వస్తున్నాయి, 10th class అంటే మామూలు విషయమా అనుకొని ఏమోలే వాళ్ళిష్టం, వాళ్ళ పిల్లల్ని ఏదైనా అంటే వాళ్ళకి కోపం వస్తుంది అనుకొని నిట్టూర్చింది. ఆ రోజు భవ్య తల్లిదండ్రులు ఎవరిని దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మామూలుగానే లంచ్ అయ్యాక కాసేపు పడుకొని లేచి కామేశ్వరి టీవీ ఆన్ చేసింది. సమయం సాయంత్రం 4:30 అవుతుంది. భవ్య స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. స్టౌండ్ మీద ఉన్న ల్యాండ్ ఫోన్ మోగింది. ల్యాండ్ ఫోన్ చాలా తక్కువగా మోగుతుంది. అందరికీ ఎవరి మొబైల్స్ వాళ్ళకున్నాయి. కేవలం కామేశ్వరి మాత్రమే ఆ ఫోన్ ఆవిడ కూతుళ్ళిద్దరూ అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు. అది కూడా రాత్రి 7 దాటాక. ఇవాళ అప్పుడే ఫోన్ మోగుతుంటే ఎవరో అనుకుంటూ ఆవిడ నెమ్మదిగా లేచి ఫోన్ అందుకుంది. అవతల నుంచి హలో అంటూ మగవాళ్ళ గొంతు వినిపించడంతో కొడుకు కోసమేమో అనుకున్న ఆవిడ మాట్లాడాలా వద్దా అన్నట్లు 2 క్షణాలు తటపటాయించి నెమ్మదిగా హలో అంది. ఇది డాక్టర్ తిలక్ గారి ఇల్లా? అధికారంగా వినిపించింది స్వరం. ఆవిడ నొసలు చిట్లించి అవును అంది. నేను రాంగోపాల్పేట పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐని మాట్లాడుతున్నాను. డాక్టర్ తిలక్ గారున్నారా? అడిగాడు. లేరండి, ఇంకా ఇంటికి రాలేదు. ఎందుకు? ఆవిడ అడిగింది. భవ్య మీ అమ్మాయేనా? అడిగాడు. కామేశ్వరి చేతిలో ఫోన్ వణికింది. స్వరం తడబడింది. ఆ అవును, ఎందుకు అంది. ఆ అమ్మాయి ప్రస్తుతం మా దగ్గర ఉంది. మీరెవరన్నా స్టేషన్కి రావాలమ్మా అన్నాడు. ఆవిడ చేతిలో ఫోన్ జారిపడింది. అక్కడికక్కడే కూలిపోయింది. భవ్య పోలీస్ స్టేషన్లో ఉందా? ఎందుకు? ఒక్కసారి కాళ్ళ కింద భూమి కదులుతున్నట్లుగా అయింది. కళ్ళు గిర్రన తిరగసాగాయి. సరిగ్గా అప్పుడే తెల్లటి స్విఫ్ట్ కార్డు నల్లటి గేట్లో నుంచి దూసుకొచ్చి పోర్టికోలో ఆగటం, సౌందర్య దిగి లోపలికి రావడం జరిగింది. హాల్లోకి వచ్చేసరికి మూటలా పడి ఉన్న కామేశ్వరి కనిపించడంతో కొంచెం కంగారుగా ఆవిడ దగ్గరకు పరుగులాంటి నడకతో వెళ్ళింది. స్టాండ్ మీద ఉండాల్సిన ఫోన్ వేలాడుతుంది. కామేశ్వరి చలనరహితంగా ఉంది. సౌందర్య మోకాళ్ళ మీద కూర్చొని ఆవిడ భుజాలు పట్టుకుంటూ ఊపుతూ అత్తయ్యా అత్తయ్యా అంటూ కంగారుగా పిలిచింది. ఆవిడ కోమలి వైపు గాజు కళ్ళతో చూసింది. చూస్తుండగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వణుకుతున్న పెదాలతో నెమ్మదిగా కూడబలుక్కుంటూ చెప్పింది. భవ్య ఫో ఫో ఏమైంది భవ్యకి? ఆందోళనగా అడిగింది సౌందర్య. భవ్య పోలీస్ స్టేషన్లో ఉందిట, ఎస్ఐ ఫోన్ చేశాడు. ఆవిడ పూర్తి చేస్తూనే వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. సౌందర్య ఒక్క క్షణం అయోమయంగా చూసింది. భవ్య పోలీస్ స్టేషన్లో ఉండడం ఏంటి? ఎందుకెళ్ళింది? ఎవరు చెప్పారు? అసలేం జరిగింది? నాకు తెలియదమ్మా. రాంగోపాల్పేట పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ ఫోన్ చేశాడు, స్టేషన్కి రమ్మన్నాడు. భవ్య అక్కడే ఉందిట వెక్కుతూ చెప్పింది కామేశ్వరి. సౌందర్య బ్రుకుటికి ముడిపడింది. భవ్య పోలీస్ స్టేషన్లో ఉందా? ఎందుకు? ఆవిడ బ్యాగులో నుంచి మొబైల్ తీసి తిలక్కి ఫోన్ చేసి విషయం చెప్పి, నేను వెళ్తున్నాను స్టేషన్కి, నువ్వు కూడా రా, వెంటనే రా అని చెప్పి పద అర్జెంట్ అని చెప్పి డ్రైవర్ని చెబుతూ గబగబా బయటికి నడిచింది. దాదాపు 2 గంటల తర్వాత 8:30 అవుతుండగా తిలక్, సౌందర్య వాళ్ళ వెనకాల భవ్య లోపలికి వచ్చారు. వాడిపోయిన మొహాలతో భవ్య ఏడ్చినట్లుగా కళ్ళు వాచి ఉన్నాయి. ఆవిడ వాళ్ళ వైపు భయంగా చూసింది. ఎవ్వరూ మాట్లాడలేదు. మౌనంగా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కామేశ్వరికి అయోమయంగా అనిపించింది. ఏం జరిగింది? భవ్య పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళింది? ఎందుకు ఆ పిల్ల ఏడ్చింది? మొహాలు అందరివి వాడిపోయి ఉన్నాయేంటి? ఆవిడ టెన్షన్ అణుచుకోలేక కొడుకు గది వైపు వెళ్ళి గుమ్మం బయటే నిలబడి పిలిచింది. తిలక్, ఏం జరిగిందిరా? కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచాక తిలక్ బయటికి వచ్చాడు. ఏమైందిరా అడిగింది ఆవిడ కొడుకు మొహంలోకి సూటిగా చూస్తూ. అతను తల వంచుకొని అటూ ఇటూ ఏదో వెతుకుతున్నట్టు చూసి, ఏం లేదమ్మా అన్నాడు. ఏం లేకపోవడం ఏంటి? మీరంతా ఎందుకలా ఉన్నారు? అసలు అది పోలీస్ స్టేషన్కి ఎందుకెళ్ళింది? ఏంటో చెప్పరా, నాకు తడగా ఉంది. ఆవిడ బతిమలాడుతున్న స్వరంతో తిలక్ నెమ్మదిగా అన్నాడు. చిన్నపిల్ల కదమ్మా, ఫేస్బుక్ నమ్మి మోసపోయింది. ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటుందిలే, కంగారు పడకు.
సరే, అసలు ఏం జరిగింది? ఆవిడ అడిగింది. సౌందర్య విసురుగా వచ్చి, అబ్బబ్బా ఏంటి మీ గోల? ఏదో జరిగింది, మీకన్నీ చెప్పాలా? సరే చెప్తున్నా వినండి. తన వయసు కుర్రాడే అనుకొని స్టడీ డిస్కషన్ చేయొచ్చుగా అని ఒక కుర్రాడు ఫేస్బుక్లో పరిచయం అయితే వాడితో స్నేహం చేసింది. వాడు ఒకసారి కలుద్దాం అన్నాడంట. సరే అని చెప్పి వాడు చెప్పిన చోటుకి వెళ్ళింది అంటూ ఆపేసింది. అయితే కామేశ్వరికి విస్మయంగా చూసింది. దానికి పోలీస్ స్టేషన్కి సంబంధం ఏమిటి? సౌందర్య లోపలికి వెళ్ళిపోయింది. సన్నగా నిట్టూర్చి తిలక్ చెప్పసాగాడు. కానీ వాడు కుర్రాడు కాడు, 30 ఏళ్లవాడు, పెద్ద క్రిమినల్. ఫేస్బుక్లో తన చిన్నప్పటి ఫోటో పెట్టి అమ్మాయిలని మోసం చేస్తూ ఇలాగే కొంతకాలం చాటింగులు చేసి ఒక్కసారి కలుద్దామంటూ ఓ చోటికి రమ్మంటాడంట. అక్కడ వీడిని చూసిన అమ్మాయిలు తన ఫేస్బుక్లో చూసిన ఫోటో కాకపోవడంతో కన్ఫ్యూజ్ అవుతుంటే, పలానా నీతో మాట్లాడిన వాడు మా అబ్బాయే, మా ఇంటికి వెళ్దాం పదా అంటూ ఎక్కడికో తీసుకెళ్ళి తిలక్ చెప్పడం ఆపేసి కర్చీఫ్తో మొహం తుడుచుకున్నాడు. ఆ తీసుకెళ్ళి? గాబరాగా అడిగింది కామేశ్వరి. కొందరిని రేప్ చేసి చంపేస్తాడంట. మన అదృష్టం భవ్యవాడి వాలకం కనిపెట్టి వెంటనే షీ టీంకి ఫోన్ చేసిందంట. వాళ్ళు వెంటనే వెళ్ళి వాడిని పట్టుకొని భవ్యని మనకి అప్పగించారు. కామేశ్వరి గబాల్న కింద పడిపోయింది. తిలక్ కంగారుగా ఆవిడ్ని పట్టుకొని కుదుపుతూ అమ్మా అమ్మా అంటూ పిలిచాడు. సౌందర్య ఈ హడావిడికి గబాగబా అక్కడికి వచ్చింది. తన గదిలో ఉన్న భవ్య కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. కామేశ్వరి దారగా కారుతున్న కన్నీళ్లతో కొడుకు వైపు చూస్తూ అంది, అందుకేరా నేను మొత్తుకున్నాను, రోజూ వార్తల్లో అనేకం వింటున్నాను, పిల్లని జాగ్రత్తగా కనిపెట్టుకోవాలి అని. మీరు విన్నారా? పెద్దదాన్ని నేనిక్కడ ఉండి కూడా ఏమీ చేయలేకపోయాను. పిల్లని ఆ భగవంతుడే కాపాడాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమై ఉండేది? ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళంతట వాళ్ళు సొంతగా ఆలోచించుకునే స్థాయికి ఎదిగేదాకా ఎవరో ఒకళ్ళు వాళ్ళ గురించి ఆలోచించాలిరా నానా. మీరు బిజీగా ఉన్నారు కానీ నేను ఖాళీగా ఉన్నాను కదరా. ఇంట్లో రేపు ఏం జరగకూడదు, ఏదైనా జరిగి ఉంటే నలుగురికి నా మొహం మీద ఉమ్ము ఊసేవార్రా. పెద్దదానివి నువ్వుండి ఏం చేశావు అని మీకు అక్కర్లేకపోయినా దాని భవిష్యత్తు కోసమైనా నా పెద్దరికం నిలపండిరా దీనంగా చెప్పింది కామేశ్వరి. తిలక్ అవునన్నట్టు తలాడించాడు. సౌందర్య మాట్లాడలేదు. భవ్య మోకాళ్ళ మీద కూర్చొని కామేశ్వరి కన్నీళ్లు తుడుస్తూ అంది, సారీ నానమ్మ, ఇలా అవుతుందని అనుకోలేదు. ఫేస్బుక్లో ఎగ్జైటింగ్గా అనిపించి ఫ్రెండ్షిప్ చేశాను, సారీ అంది. ఆవిడ భవ్య చెయ్యందుకొని ముద్దు పెట్టింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.